నువ్వు జాయింట్ కలెక్టర్ నువ్వు రాసిన రిపోర్ట్ మీద మీరు కోర్టు అనేది కోర్టు బొమ్మ అయిన తర్వాత జాయింట్ కలెక్టర్ వినయార్టీ జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ దగ్గర అపీల్ ఉండంగానే ఎంత ధైర్యవంతులు కాకపోతే నువ్వు పాస్బుక్ ఇస్తావు పాటోదారు పాస్బుక్ నువ్వు ఇచ్చింది చేసి పెట్టారు మీరు ధారా దత్తం చేసి మీ అబ్బగారి గంట నేను ఓన్లీ ధర ఏమో వచ్చినట్టు ఇవైతే మైలవరం మైలవరం కెనాల్లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమో చెప్తే లేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు ఏం చేస్తాడు నువ్వు తహసీల్దార్గా సంపాదించకూడదానికి వచ్చిన వీటికి కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది పేపర్లలో వచ్చింది ఒకటండి పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు మీరు ఖాళీ చేస్తామన్నారు చేయించినారా కోడలు కట్టారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నువ్వు ప్రభుత్వ ఆస్తులు సంప్రదించాలని నువ్వెందుకు ఎక్కడ ఆక్రమణ జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ గారికి ఇప్పుడు నివేదిక ఇచ్చినాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మండల్ మేజిస్ట్రేట్ మీకు సివిల్ క్రిమినల్ పవర్స్ ఉన్నాయి సార్ ఈ పవర్స్ ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి కాలం పెట్టి అన్ని పడగొట్టి పారేయాల నీకు అధికారం ఉంది ఆర్డీఓ ఇస్ ఎ డ్యూనల్ మేనేజర్ సార్ దివిజనల్ మేనేజర్ మేనేజర్ తోదాలో మీరు కరెక్ట్ ఆర్డీఓ కో మీరు కోర్టుకి గాని జాయింట్ కలెక్టర్ దగ్గర అపిల్ బొమన్నారు అపిల్ పోయినారు అవును పోయి ఒక ఇరవై రోజులు జరిగింది ఆ అపిల్ ఉండబడిన దానికి మీరు మళ్ళ దానికి పాస్ ఆన్లైన్ అటచేసారు చేసినారు టైంలో సార్ అదే ముటేషన్స్ ఉదక ఎందుకు సార్ సమీపరే ఎప్పుడు చేయండి సార్ జాయింట్ కలెక్టర్ అప్పీల్లో ఉండంగానే నువ్వు మళ్ళా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డులో ఎక్కిచ్చా అంటే కూడా నేను రూల్స్ వైలేట్ చేయండి సార్ అట్లా